హరవంగి నదిలో నీటిమట్టం పెరగడంతో మూడు గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. గజపతి జిల్లా మోహనా బ్లాక్లోని మారుమూల ప్రాంతాల్లో నివసిస్తున్న గర్దామ పంచాయతీలోని దర్గాం ప్రాంతంలోని మఠకూప, లింవబార్గ్, నాకేజు వల్లి అనే మూడు గ్రామాలు ఇప్పుడు బయటి ప్రపంచం నుండి వేరు చేయబడ్డాయి. ఈ మధ్యాహ్నం హర్వంగి నదిలో నీటిమట్టం ఒక్కసారిగా పెరిగింది. ఫలితంగా ప్రమాదకర పరిస్థితుల్లో వ్యక్తులు తమ బైక్లను ఎలా తీసుకెళ్తున్నారో మీరే చూడండి. ఈ మూడు గ్రామాలకు హరవంగి నది అడ్డుగా ఉంది. నదిలో నీటిమట్టం పెరిగితే అది ఉండదు. దీంతో ఈ మూడు గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డు సరిగా లేకపోవడంతో గ్రామస్తులు గర్డమ పంచాయతీ నుంచి కాకుండా మందీమర పంచాయతీ నుంచి విడిది సామాగ్రిని తీసుకెళ్తున్నారు. గ్రామస్తులు బారోర్ జిల్లా అధికార యంత్రాంగానికి ఫిర్యాదు చేసినా ఎవరూ వినడం లేదని ఆరోపించారు. మరోవైపు అభివృద్ధిలో గత ప్రభుత్వం విఫలమైందనడానికి ఇదే నిదర్శనం.